எனக்கு வேணுமடி தங்கமே தங்கம் தங்கம், நான் வச்ச கண்ணு வாங்கவில்லை தங்கமே தங்கம் தங்கம்.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. సంక్రాంతి పండుగ ముందు మా భీమవరంలోని కృష్ణా జ్యువెలర్స్కి వెళ్ళి నేను అక్కడ ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా మీకు చూపిస్తూ వీడియో చేశానండి. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చింది ఆ వీడియో. చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉన్నదని మీరందరూ కూడా కామెంట్స్లో పెట్టారు. అలానే నేను ఒక వస్తువుకు కూడా ఆర్డర్ ఇచ్చాను అని చెప్పాను. ఎవరైనా గెస్ చేయగలరా అని నన్ను అడిగితే మొత్తం మన ఫ్యామిలీ అందరూ గెస్ చేసేసారండి. ఆల్మోస్ట్ అందరూ చెప్పేశారు మీరు బ్యాంగిల్స్కి ఇచ్చి ఉంటారు అని చెప్పి. నిజమేనండి, నేను బ్యాంగిల్స్కి ఆర్డర్ చేశాను. అయితే ఇక ఈ పండుగ హడావిడి, ఈ హడావిడిలో పడిపోయాను. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంటికి వచ్చారనమాట అండి. జంగారెడ్డిగూడెం నుంచి మన ఫ్యామిలీ మెంబర్స్ భీమవరం వచ్చారటండి. Krishna Jewellers వీడియో చూసి అందులో ఒక గొలుసు నచ్చి అది తీసుకోవటం కోసం అని చెప్పి కృష్ణా జ్యువెలర్స్కి వెళ్ళారట. జంగారెడ్డిగూడెం నుంచి వచ్చి వెళ్ళి జ్యువెలరీ చూసి చైన్ తీసుకున్నారు. తర్వాత నా అడ్రస్ అడిగారట. వాళ్ళ ఇల్లు ఎక్కడండి, Ammamaata ఆవిడ ఇల్లు ఎక్కడ, మేము ఆవిడ వీడియో చూసే వచ్చామని అని చెప్పారట. చెప్తే వాళ్ళేమో మేడం గారు బ్యాంగిల్స్ కూడా ఇచ్చారండి, ఇప్పుడే వచ్చినాయి బ్యాంగిల్స్ అని చెప్పి, జస్ట్ అప్పుడే వచ్చినాయట నేను ఆర్డర్ ఇచ్చిన బ్యాంగిల్స్ చూపించారంట. సరే ఆవిడ మన ఇంటికి వచ్చి, అమ్మ మీ బ్యాంగిల్స్ చూశాను నేను, ఎంత బాగున్నాయో అని చెప్పారు. నాకు ఆశ్చర్యం వేసింది. ఇదేంటమ్మా అంటే ఇట్లా నేను గొలుసు తీసుకున్నాను ఇలా అని చెప్పారనమాట ఆవిడ. తర్వాత వారు వెళ్ళిపోయిన తర్వాత నేను ఫోన్ చేశాను షాప్కి. ఏమండి నా బ్యాంగిల్స్ అయినాయి అంటే, ఇప్పుడే వచ్చినాయి మేడం గారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చారు, వారికి చూపించాం కూడా అని, చాలా బాగున్నాయి అని అన్నారు. బ్యాంగిల్స్ రెడీ అయిపోయినాయండి, మీ ఇష్టం ఎప్పుడు వచ్చినా సరే అని అంటే ఈవినింగ్ వస్తానండి అని చెప్పాను. ఎందుకంటే నేను కొంత బంగారాన్ని మార్చి బ్యాంగిల్స్ తీసుకోవాలని అనుకుంటున్నాను. ఏమంటే మన దగ్గర వేసుకొని నగలు ఇటువంటివి ఉన్నప్పుడు మనం మారుస్తూ ఉంటాం కదా, మరి సిటీల్లో ఎలా మారుస్తారో నాకు అంత ఐడియా లేదు. కానీ మా సైడ్ అయితే, మా భీమవరంలో అయితే మేము వస్తువుని చెడగొట్టడం అంటారు. ఈ బంగారాన్ని చెడగొట్టి వస్తువు తీసుకున్నామని అని అంటారు. అంటే ఆ వర్డ్ ఉపయోగిస్తాం అనమాట. ఆ చెడగొట్టడం అనేది ఏంటి, ఎలా చేస్తారు, బంగారాన్ని ఎలాగా మారుస్తారు అనేదంతా కూడా నేను ఈరోజు వీడియోగా పెడతాను. ఎందుకంటే మన ఫ్యామిలీలో చాలా మందికి షాప్కి వెళ్ళి వస్తువులు కొనుక్కోవటం అక్కడి వరకే తెలుసు కదా, వస్తువుని మార్చి తీసుకోవాలంటే ఎలా తీసుకుంటారు అనేది కూడా మీకు కొంచెం ఐడియా ఉంటుంది అనే ఉద్దేశంతో అది కూడా వీడియోగా పెడతాను. నా దగ్గర పాత బ్యాంగిల్స్ రెండు ఉన్నాయండి, అవి మార్చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఈ బ్యాంగిల్స్ అండి, వీటిల్ని మచిలీపట్నంలో అమ్మ ఉన్నప్పుడు ఎప్పుడో చేయించుకున్నానండి. వీటిల్ని కడాగాజులు అంటారండి. అసలు పూర్వం కడాగాజులు అంటే ఇవన్నమాట.
అమ్మమ్మలో, నానమ్మలో వేసుకునేవాళ్ళు. ఇవి డిజైన్ లేకుండా సాదాగా ఉన్న గాజుల్ని వేసుకునేవాళ్ళనమాట. వీటిల్ని 3 ముక్కలు కలిపి చేసేవాళ్ళండి. ఏంటో మచిలీపట్నంలో ఒకే అతుకు కాదు, దీనికి 3 అతుకులు ఉంటాయన్నమాట. ఈ బ్యాంగిల్స్ కొంచెం లైట్ వెయిట్‌లో లావుగా వస్తాయన్నమాట. ఇదివరకు సింగిల్ గాజు ఇది అప్పుడప్పుడు ఇట్లా వేసుకునేదాన్ననమాట. వీటిల్ని కడా గాజులు అంటారు. మరి ఇంకేదన్నా పేరు ఉంటుందేమో నాకైతే తెలియదు కానీ ఈ బ్యాంగిల్స్ లైట్ వెయిట్‌కి పెద్ద వెయిట్ కూడా కాదండి, 2 25 గ్రాములకి వచ్చితే చేయించుకున్నాను అనమాట. ఈ బ్యాంగిల్స్ మొన్నటి వరకు నా దగ్గర లేవండి, రమ్య దగ్గర ఉన్నాయి. ఎందుకంటే రమ్యకి మంచి మోడర్న్ బ్యాంగిల్స్ అనమాట తన దగ్గర ఉన్నాయి. అవి రెగ్యులర్గా వేసుకుంటే పాడైపోతాయమ్మా అని చెప్పి ఈ గాజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుని తిరిగేది. ఆ బ్యాంగిల్స్తోనే వెళ్ళిపోయింది, తన దగ్గరే ఉన్నాయి. వాళ్ళ అత్తగారేమో అమ్మ బ్యాంగిల్స్ నీ దగ్గరే ఉండిపోయి నువ్వు ఇచ్చేసిరా అని మొన్న వచ్చినప్పుడు, లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇచ్చేసింది అనమాట అండి రమ్య. పర్లేదులే అమ్మా వేసుకో అంటే ఎట్లన్నా తప్పలు తప్పలు అయిపోయినాయి అమ్మా, చెడగొట్టేయాలి అని అన్నది. మీకు అర్థమై ఉంటుంది, పైన ఇలా డైమండ్ డైమండ్లుగా డిజైన్ ఉన్నది కదా, అది ఎత్తుగా ఉండేదన్నమాట, ఎంబోజింగ్ లాగా ఉండేది. అదంతా అరిగిపోయి తప్ప తప్పగా అయిపోయింది. బ్యాంగిల్స్ అన్ని కూడా చూసారా వంకర టంకర్లుగా అయిపోయినాయి. వంకర అవ్వలేదు, ఎందుకంటే లోన ప్లాస్టిక్ బ్యాంగిల్ ఎక్కించి వాడుతాం అనమాట. ఎందుకంటే లైట్ వెయిట్ బ్యాంగిల్స్ కొంచెం వెడల్పుగా ఉన్న వాటికి మనం లోన ప్లాస్టిక్ బ్యాంగిల్ ఎక్కిస్తే ఎన్నాళ్ళు వాడినా అట్లానే ఉంటాయి అన్నమాట అండి. ఇదిగోండి ఈ బ్యాంగిల్స్, ఆ పై డిజైన్ అనమాట, తప్పలైపోయిందని అన్నాను. సరే వీటిల్ని మార్చేద్దాము అని ఈ బ్యాంగిల్స్ జతని మార్చడానికి పక్కన పెట్టానండి. అలానే కొంచెం ఇరిగినయ్యి, మువ్వలు పోయినయ్యి, అతుకులు పెట్టినవి ఇట్లా ఇయర్ రింగ్స్ ఒక 2 జతలు ఉన్నాయన్నమాట అండి. ఇవి కూడా మార్చేద్దాం. ఇట్లా చిన్న చితకయ్యండి, జాగ్రత్త చేయటం కష్టం అండి. అందువల్ల సరే వీటిని కూడా మార్చేద్దాము అని చెప్పి ఒక 2 జతలు చెవులికి. ఇవి పిల్లలు చదువుకునేటప్పుడు ఎప్పుడియోనండి. నేను సాధారణంగా పాతయి చెడగొట్టను. అలా ఈ 2 జతలు అట్లా ఉన్నాయన్నమాట. అందుకని ఇవి కూడా మార్చేయటానికని అవన్నీ తీసుకుని ఇప్పుడు షాపుకి బయలుదేరాను అనమాట అండి. ఏంటండి ఈ టైంకి బయలుదేరారు, మీకు షాపింగ్కి టైం సరిపోతుందా అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమంటే మా భీమవరం అంతా తిప్పి తిప్పి కొడితే 5 కిలోమీటర్లు ఉండదండి. <laughs> మేము 10 నిమిషాల్లో బజారు వెళ్తాం, 10 నిమిషాల్లో ఇంటికి వస్తాము, అంత దగ్గర అనమాట అండి. ఏమండి మార్కెట్లోకి వెళ్ళంగానే ఈ నెలంతా కూడా ఒక సందడి ఉంటుందండి. మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాల సందడి అనమాట. ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే మేము మావుళ్ళమ్మ తల్లి గుడి ముందు నుంచే వెళ్ళాలండి. ఆ ఆవరణ ముందు నుంచే తిరగాలన్నమాట ఎటు వెళ్ళాలన్నా సరే. ఇదిగోండి ఉత్సవాల దగ్గర ఏమున్నారోనండి జనాలు. ఇంకా ఒక విధంగా తక్కువ ఉన్నారని చెప్పాలండి. సాటర్డే సండే అయితే ఇంకా ఫుల్ జనాలు ఉంటారనమాట అండి. అంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అమ్మవారి ఉత్సవాలను చూడటానికి వస్తారనమాట.
అమ్మవారి గుడి వెంపుగా కాకుండా పక్క రోడ్డులోంచి వెళ్తున్నా ఏమంటే 4 చెరుగులా లైటింగ్ పెట్టేసేస్తారండి. మొత్తం అమ్మవారి గుడి 4 వెంపులా కూడా ఫుల్ లైటింగ్ ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇది ఇంకో మార్గం అనమాట. ఇది భీమవరం రెస్ట్ హౌస్ రోడ్డుకు అనమాట అండి. ఇక్కడ కూడా లైటింగ్ పెట్టారు, మీరు గమనించారా అండి? ఇది ఒక వే అనమాట మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి. మనం వెళ్ళే షాపు ఈ రోడ్లోనే ఉన్నదండి. venkatarama theatre పక్కనే ఉంటుందన్నమాట అండి, Krishna Jewellers. ఆ షాప్లో నేను బ్యాంగిల్స్కి ఆర్డర్ ఇచ్చాను. ఇదిగోండి, ఇదే ఆ షాప్. నేను వెళ్ళేసరికి షాప్ కొంచెం బిజీగా ఉన్నదనమాట అండి. అలానే మాకు తెలిసిన వారు కూడా కనిపించారు. నేను మొన్న కృష్ణయ్య విగ్రహం పెట్టారు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ నేను చెప్పాను, గుర్తుపెట్టారా అండి? ఇదిగోండి ఆవిడ పద్మగారు మా ఫ్రెండ్ అనమాట అండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడాను, వారు కూడా జ్యువెలరీ తీసుకోవటానికి వచ్చారట. హ్యాపీగా పలకరించాను. వాళ్ళ షాపింగ్ అయిపోయింది, ఆల్రెడీ బిల్లింగ్ చేయించుకుంటున్నారనమాట. ఏం తీసుకున్నారండి అని అంటేను వాళ్ళ తమ్ముడు గారి పాప కోసంనని చైన్ తీసుకున్నారంటండి. ఆ చైన్ నార్మల్ చైన్గా కాకుండా లైట్ వెయిట్ జ్యువెలరీ వస్తుంది కదా ఇప్పుడు, లైట్ వెయిట్ జ్యువెలరీ తీసుకున్నారంట. చాలా బాగున్నదండి. మీకు కూడా చూపిస్తాను ఉండండి, సరదాగా చూస్తారని ఏయో నాకు తోచినవన్నీ మీకు చూపిస్తూ ఉంటానండి అంతే. ఇదిగోండి ఈ చైన్ అనమాట. పింక్ పూసలతోటి ఇలా లాకెట్ తోటి, ఇది లైట్ వెయిట్లో వచ్చిందండి. ఇయర్ రింగ్స్ లేకుండా జస్ట్ 10 గ్రామ్స్ అండి ఆ చైన్. భలే బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదివరకు చదువుకునే పిల్లలకి అట్లాగా ఒకటి చైన్ వేసేవాళ్ళం కదా, ఇప్పుడు అట్లా చైన్ కాకుండా ఇలా డిఫరెంట్గా వస్తున్నాయి రకరకాల మోడల్స్ అనుకోండి. ఈ మోడల్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. జస్ట్ 10 గ్రామ్స్ అంటండి. ఇది ఎంత అయింది అని కూడా అడిగాను, మీకు ఐడియా ఉంటుంది మీకు చెప్పడానికి అని. 75,000 అయ్యిందంటండి 10 గ్రామ్స్ వస్తువు. ఇదిగో మెళ్ళ వేసుకుంటే ఈ విధంగా ఉన్నదండి. పెద్దవాళ్ళైనా వేసుకోవచ్చు. ఆవిడ శారీకి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. ఇదిగోండి ఈ పాప కోసం కొన్నారనమాట. 7th class చదువుతుందంట ఆ పాప, తన కోసమని ఆ చైన్ కొన్నారంట. ఆల్రెడీ వారి షాపింగ్ అయిపోయింది కదండి, వారికి ఇంకా బాయ్ చెప్పి నా పని ఉన్నది కదండి. ఇలా నా పాత బంగారం మార్చి వస్తువు తీసుకుంటానండి అని చెప్తే, మీరే మార్చి అంటే చెడగొట్టి తీసుకురావాలండి గోల్డ్ పలానా అని చెప్పారు. దగ్గరలోనేనంట ఒక అబ్బాయిని అప్పచెప్పారు అనమాట. ముందుగా ఈ బ్యాంగిల్లో ప్లాస్టిక్ బ్యాంగిల్ ఉన్నది కదండి, అవి కట్ చేసి తీస్తారు. వెయిట్ చూస్తే 38 గ్రామ్స్ వచ్చినాయి అనమాట. ఈ 2 బ్యాంగిల్స్, 2 రకాల చెవులు ఇవి అన్నీ కలిపి ఇది చెడగొట్టడానికి దగ్గరే ఉన్న అంటే ఎదురుగుండానే ఉన్న షాప్కి తీసుకువెళ్ళారనమాట అండి. ముందు వెయిట్ వేసి ఆ వెయిట్ని రాసి మనకి ఇస్తారనమాట. ఏమంటే మొత్తం ఇలా ముక్కలు ముక్కలు చేసేస్తుంటే ప్రాణం గిసగిసలాడుతూ ఉంటుంది అనమాట అండి. అంటే చెడగొట్టాలంటే తప్పదు కదండి. ఫస్ట్ ఇట్లా చేసేసి, అంటే ఇప్పుడు కరిగించే షాప్కి వెళ్ళాను నేను, గోల్డ్ని కరిగించే షాప్కి. మిషన్ల మీద కూడా కరిగిస్తారంటండి. ఇంకా మా ఊళ్ళో ఈ పాత పద్ధతి కొనసాగుతోంది అనమాట అండి. ఇగో అన్నీ ఇలా చేసి ఒక కప్పు లాంటి దాంట్లో వేశారండి.
ఈ మంటలాగా పొయ్యిలాగా ఉన్నది. ఆ పొయ్యిలో ఈ కప్పు పెట్టి ఇంకో కప్పుని దాని మీద మూతలాగా పెట్టారండి. పెట్టి ఇక ఇన్ని బొగ్గులేసి మిషన్ అనమాట. అది అంటించంగానే గ్యాస్ పొయ్యిలాగా అంటుకుంది. ఆ నిప్పుల కొలిమిలో వేసి బంగారాన్ని కరగబెడుతుంటే నాకు ఒకటే అనిపించిందండి, ఎంత విలువైన బంగారం అయినా సరే ఆ వేడిని ఆ కష్టాన్ని తట్టుకుంటేనే మంచి ఆభరణంగా తయారవుద్ది. లేకపోతే ఒక శుద్ధలాగా ఉంటుంది, ఎవరి ఒంటి మీద వేసుకోవటానికి ఉండదు కదండి. అలానే మనుషులం కూడా అండి, ఎంత కష్టం స్వీకరిస్తే అంత సుఖపడతాం అనమాట. అంటే ఒక బంగారం ఎంత గొప్ప ఆభరణంగా తయారవుద్దో అట్లా మనం కూడా ఒక గొప్ప వ్యక్తిత్వంతో తయారవటానికి మన కష్టాలు అట్లా మనకు ఉపయోగపడతాయి అన్నమాట అని అనిపించిందండి. ఇది పూర్వం పద్ధతిలోనే చేస్తున్నామండి ఇలాగా. ఇప్పుడు మిషనరీ కూడా వచ్చింది అని చెప్పారు వాళ్ళు. ఇలా ఒక దిమ్మ లాంటిది ఉంది కదండి, డై అనమాట అది. ఆ కప్పుని తీసి అదిగోండి ఆ లిక్విడ్ గోల్డ్ అనమాట అండి. ఆ లిక్విడ్ని దాని మీద వేశారు. జస్ట్ ఒక బూడిద లాంటిది ఏదో ఉంది, అందులో వేశారు. వేస్తే అప్పుడు గోల్డ్ కలర్లోకి వచ్చేసింది అనమాట అండి. ఇదండి మనం చెడగొట్టిన బంగారం ఎంతకి. ఇదిగోండి ఆ పౌడర్ లాంటి దాంట్లో అటు ఇటు అనేసి నీళ్ళల్లో వేశారు. చల్లబడిపోయిన తర్వాత మన చేతిలో పెట్టారు. మన వస్తువులు ముందు వెయిట్ చూసి ఇచ్చారు కదండి, 38.290 ఎంతో వచ్చిందండి. ఇప్పుడు కరిగించిన తర్వాత కూడా అంత వెయిట్ వచ్చేసింది. ఒక 100 మిల్లీ మాత్రం తగ్గింది. కొంచెం డస్ట్ అది ఉంటుందంటండి, అది మాత్రం తగ్గింది. ఇంకా దీనిలో ప్యూరిటీ చెక్ చేయాలన్నమాట అండి. ఎందుకంటే పూర్వం 916 KDM వస్తువులు కాదు, నార్మల్ వస్తువులు. అంటే అతుకు దగ్గర బంగారాన్ని కాకుండా టంకం పెట్టేవాళ్ళు. మీకు చాలా మందికి ఐడియా ఉండి ఉంటుంది. మళ్ళీ కృష్ణా జ్యువెలర్స్కి వెళ్ళిన తర్వాత ఈ గోల్డ్ని ప్యూరిటీ చెక్కి పంపించారనమాట అండి. అది మిషన్ మీదే చెక్ చేస్తారు. ఆ ప్యూరిటీని బట్టి మనకి ఎంత అమౌంట్ వచ్చింది అన్నది చెప్తారనమాట అండి. ఇంతకీ నా బ్యాంగిల్స్ని మీకు చూపించలేదు కదండి. ఇవిగోండి, ఈ 4 బ్యాంగిల్స్ ఆర్డర్ ఇచ్చాను. వైట్ స్టోన్స్ అండి. మీరు అందరూ కూడా గెస్ట్ చేశారు కదా, భలే బాగున్నాయండి. అసలు సాధారణంగా రాళ్ళ గాజులు అంటే తప్పడ గాజులే తెలుసు కదా, ఇవి బోలు చేతతోటి రౌండ్గా అంటే కడియాల్లాగా వచ్చి పైనంతా స్టోన్స్ వచ్చినాయి అనమాట అండి. నాకు ఆ మోడల్ బాగా నచ్చింది. అట్లానే స్టోన్స్ కూడా బిగ్ సైజ్ వచ్చినాయి అనమాట. బ్యాంగిల్స్ లైట్ వెయిట్లో వచ్చినాయి అండి. సాధారణంగా మెడలో గొలుసులు అటువంటి లైట్ వెయిట్లో చూశాను, కానీ బ్యాంగిల్స్ అందున రాళ్ల గాజులు లైట్ వెయిట్లో అంటే ఈ మోడల్ నాకు చాలా బాగా నచ్చిందండి. మీరు గాజును గమనిస్తే అర్థమై ఉంటుంది, రౌండ్గా కవర్ అయిపోయి ఉన్నది, అంటే ఒక గొట్టం మోడల్ లాగా. అది హ్యాలోగానే ఉన్నదండి, లోన ఖాళీనే, కానీ మోడల్ చాలా బాగా నచ్చింది నాకు. మీకు క్లియర్గా కనిపిస్తోందా అండి? అలానే స్టోన్స్ కూడా స్వరోస్కి స్టోన్స్ని యూజ్ చేస్తామని అని చెప్పారు. ఎందుకంటే అవైతే బాగా మెరుస్తూ ఉంటాయి అంటండి. అసలు స్టోన్స్ మాత్రం జిగుజిగుమని భలే మెరిసిపోతున్నాయండి. అంటే మామూలు వైట్ స్టోన్స్కి వీటికి తేడా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది అండి అని మామూలు బ్యాంగిల్స్ కూడా ఇచ్చారనమాట. మామూలు తెల్లరాళ్ళ వాటికి ఈ స్వరోస్కి స్టోన్స్కి చాలా తేడా ఉందండి. మరి మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ నేను చూపిస్తాను ఉండండి. ఇవతల 2 బ్యాంగిల్స్ మామూలు స్టోన్స్ అనమాట అండి, వైట్ స్టోన్స్. ఈ 4 బ్యాంగిల్స్ మాత్రం స్వరోస్కి స్టోన్స్. ఈ రెండింటికి తేడా నాకు క్లియర్గా తెలుస్తుందండి. మరి స్వరోస్కి స్టోన్స్ కొంచెం కాస్ట్ ఉంటాయి అనమాట మామూలు స్టోన్స్ కన్నా. అయినా మరి తళతళ మెరుస్తున్నది కదండి, అందుకనే ఆ స్టోన్సే వాడమని చెప్పాను. వెయిట్ వచ్చి 4 బ్యాంగిల్స్ ఇంత వెయిట్ వచ్చిందండి, 51 పాయింట్ చిల్లర. అంటే అందులో స్టోన్స్ కూడా కలిపి ఉన్నాయి, అంటే గ్రాస్ వెయిట్ అనమాట అండి. నెట్ వెయిట్ వచ్చి 44 గ్రాములు వచ్చిందండి. అంటే జస్ట్ ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చి 11 గ్రామ్స్ పడ్డదండి, అంతే. చూడటానికి మాత్రం ఏదో లావు లావు గాజుల్లాగా కనిపిస్తున్నాయి అనమాట అండి. అలానే నేను ఇచ్చేసాను కదా గోల్డ్, దానిలో ప్యూరిటీ చెక్కి పంపించారుగా, ఇలా వచ్చేస్తుంది అనమాట అండి. అందులో 33 పాయింట్ ఆ చిల్లర 24 క్యారెట్ అంటే ప్యూర్ గోల్డ్ వచ్చింది. దాన్ని 22కి మారిస్తే 36 గ్రామ్స్ వచ్చింది. అంటే 2 గ్రామ్స్ నాకు వేస్టేజ్గా పోయిందనమాట అండి. అమ్మయ్య పెద్ద ఎక్కువ పోలేదులే అని చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే కేడిఎం కాదు కదా, ఎంత ప్యూరిటీ ఉన్నదో మనకేమీ ఐడియా ఉండదు. కానీ చాలా బాగా వచ్చిందని వారు కూడా చెప్పారనమాట అండి, షాప్ వారు కూడా. ఈ బ్యాంగిల్స్ 44 గ్రాములు కదండి, 36 గ్రాములు నా పాత బంగారం చెల్లేయంగా నేను ఇంకా 8 గ్రాములకి మనీ ఇవ్వాల్సి వచ్చింది. అలానే దీనికి వేస్టేజ్ వచ్చి 12% అనమాట అండి. ఎందుకంటే ఇది చాలా జాగ్రత్తగా చేయవలసిన వస్తువులు, మనకు కూడా చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే లావుగా అట్లా బోలు చేతతోటి జాగ్రత్తగా చేయాలి కదా, కొంచెం పనితనం ఎక్కువ ఉంటుంది మేడం ఈ బ్యాంగిల్స్కి అని చెప్పారు. 12% అంటే పర్లేదు అని అనిపించిందండి. స్టోన్స్ కూడా స్వరోస్కి స్టోన్స్ కాబట్టి మనకు కొంచెం కాస్ట్ పడితే నాకు 15,000 వేశారండి స్టోన్స్కి. మేకింగ్ ఛార్జ్ ఏమో 6,000 వేశారండి. అలానే జిఎస్టీ పడుతుంది కదా, అదైతే మనకి ఫోన్పే కానీ లేదా ఆన్లైన్ పేమెంట్ కానీ ఇది అయితే 3% వేస్తారంట. కానీ నేను మిగతా బ్యాలెన్స్ అంతా కూడా క్యాషే ఇచ్చానండి. అందువల్ల నాకు జిఎస్టీ కానీ ఏమీ పడలేదు. అసలు క్యాష్ రూపంలో ఎంత అవుతుంది అని మీకు ఎవరికన్నా ఒక డౌట్ రావచ్చండి. 4 గాజులు కలిపి మొత్తం అన్నీ కలిపి 3,13,000 అవుతుందండి. ఇన్ కేసు ట్యాక్స్ ఉంటే ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది.
మీకు ఎవరికైనా ఈ బ్యాంగిల్స్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను డిస్క్రిప్షన్లో వీళ్ళ ఫోన్ నెంబర్ అది కూడా ఇస్తానండి. మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉన్నది కాబట్టి ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చండి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. వీలైతే 4 బ్యాంగిల్స్ చేయించుకోండి, లేదు అంటే 2 బ్యాంగిల్స్ అన్నా చేయించుకోండి. ఎందుకంటే లావుగా ఉన్నాయి కదా, సింగిల్గా వేసుకున్నా చాలా బాగుంటాయి. ఇక కొత్త బ్యాంగిల్స్ తీసుకుని ఆనందంగా ఇంటికి బయలుదేరానండి. రోడ్లన్నీ విపరీతమైన రష్ అనమాట అండి. ఎందుకంటే మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతున్నాయని చెప్పాను కదండి, ఆ రోడ్లోంచే రావాలన్నమాట. జనాలు చూడండి ఎంతలా ఉన్నారో. అంత జనాల్లో మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించి చిన్న పిల్లలండి పరిగెత్తుకుని వచ్చేసారు అనమాట.
ఇంటర్ కంప్లీట్ అయింది.
అమ్మా అవునా, గుడ్, బాగా చదువుకోండి అమ్మా, బాయ్ తల్లి.
ఇంటర్ కంప్లీట్ అయింది.
నిజానికి దేవాలయానికి వెళ్ళి వద్దాం అనుకున్నానండి, కానీ లేట్ అయిపోయింది, ఇక వీలవ్వలేదు. ఇంటికి రావటమే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి ముందు పూజ గదిలోకి వెళ్ళి మహాలక్ష్మి తల్లికి గాజుల్ని అలంకరించేశానండి. నీ దయతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా అంతో ఇంతో బంగారం కొనుక్కుని ఆనందంగా అలంకరించుకునే అదృష్టాన్ని ప్రసాదించు తల్లి అని అమ్మవారిని వేడుకుంటూ బ్యాంగిల్స్ వేసి అమ్మవారి వంక చూస్తే ఆవిడ ఏంటో నవ్వుతున్నట్లు కనిపించిందండి నాకు. అలా ఏదన్నా పాజిటివ్గా అనిపిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. అమ్మవారికి నచ్చినట్లుగానే మీకు కూడా నచ్చినాయండి బ్యాంగిల్స్. నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. అలానే ఇంకేమన్నా డౌట్లు ఉన్నా సరే అడగండి, నేను క్లారిఫై చేయడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే అంతో ఇంతో గోల్డ్ పట్ల నాలెడ్జ్ ఉండటం కూడా అవసరం అండి. ఇక ఆ తల్లి ఆశీర్వాదంతో వెంటనే బ్యాంగిల్స్ వేసుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. వెడల్పుగా వచ్చినాయి కదా, అందుకని చాలా బాగా నచ్చినాయి అనమాట. మీకు నచ్చినాయండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. సాక్షాత్తు ఆ తల్లే మీ ద్వారా చెప్పించింది అని ఆనందపడతానండి. అలానే మనం అందరం కూడా అంతో ఇంతో బంగారం కొనుక్కుని ధరించి ఆనందించాలని ఆ తల్లిని వేడుకుంటూ ఇక ఉంటానండి.